అందరికీ నమస్తే అండి. తిరుపతిలో తెలంగాణ ప్రభుత్వం వాటా అడిగింది, ఇదిగో నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని సాక్షి యాంకర్ ఈశ్వర్ కూడా వచ్చాడు ఒక పది ప్రశ్నలు అంటూ. వాడు ఏం మాట్లాడతాడంటే, వాడు విష ప్రచారం చేసేది చేస్తూ భాష గురించి వాడు మాట్లాడుతున్నాడు అనమాట. తెలుగుదేశం అఫీషియల్ పేజీలోనంట జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేశారంట. దానికి నలిగిపోయి గిలగిలగిల కొట్టేసుకుంటున్నాడు అనమాట. ఒకసారి ఈ దరిద్రుడు ఈ దరిద్రుడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
విధంగా మాట మార్చి T D P official Twitter account, T D P official Twitter account. సిగ్గుపడాలి రాష్ట్ర ప్రజలు ఇలాంటి ట్విట్టర్ అకౌంట్ ఆ పార్టీ మెయింటైన్ చేస్తున్నందుకు. ఇందులో వాడినటువంటి పదజాలం, ఈ పార్టీకి ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నవారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇలాంటి భాష వాడుతారని నేను అసలు అనుకోవట్లేదు, అసలు భావించట్లేదు.
సరే ఒక్క నిమిషం అట్టే ఉండు, ఉండరా బోకు చెప్తా, నీ నీ బండారం మీ యజమాని బండారం. ఒక్క నిమిషం అట్టే ఉండు, అన్నీ సేవ్ చేసుకొని పెట్టుకుంటాం మా దరిద్రానికి మళ్ళీ దొరకవు అప్పటికప్పుడు. భాష గురించి మాట్లాడేవు కాబట్టి నీకే ఒక నీకు ఒక ఫోటో చూపిస్తా. నా కొడక రే లోఫర్గా, ఇదిగో తప్పుడు నా కొడక, ఇది నువ్వు మాట్లాడింది. ఇది చదివి వినిపించిన, ఇక్కడ ఫోటో కూడా పెడుతున్నాను చూడండి. బొల్లుబాబు గ్యారేజు ఇచ్చట అన్ని రకాల గోండాలను తయారు చేయబడును. సాక్షిలో వచ్చింది లోఫర్ నా కొడక. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక, దీని యజమాని జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి. అంతకంటే ఘోరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంతకన్నా ఘోరంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి. చవట అనే పదం ఒక్కటే వాడారు తెలుగుదేశం పార్టీ ఆ పేజీలో ఏదైతే చెప్తున్నావో చవట అని మాత్రమే అన్నారు. మరి ఇదేంట్రా దిక్కుమలి ఎతవా, ఇది నువ్వు మాట్లాడిందే కదా, నువ్వు మాట్లాడిన డిబేట్కి తమ్మునేది ఇది. మరి నువ్వు కడుపుకు అన్నమా తినేది గడ్డ, నువ్వు ఎవడెక్కరా ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పేది? ఏరా భాష గురించి నువ్వారా మాకు పాఠాలు చెప్పేది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడిన డిబేట్లు ఏవైతే ఉన్నాయో, నువ్వు నిర్వహించిన డిబేట్లు ఏవైతే ఉన్నాయో అందులో ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఒక్కసారి నీ భాష చూసుకుంటే నీ ముఖాన్ని నువ్వు కాంట్రించుకొని ఉమ్మేసుకుంటావు. నీ ముఖాన్ని నువ్వు కాంట్రించి ఉమ్మేసుకోవాలా. ఇవాళ భాష గురించి మీరు మాట్లాడుతున్నారా? అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అమలాకం బూతులు తిట్టించాడు, భాష గురించి మీరు మాట్లాడుతున్నారా? ముఖ్యమంత్రిగా ఉంటూనే రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. పైగా రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలి. అసెంబ్లీలో బూతులు తిట్టించొచ్చినప్పుడు అసెంబ్లీలోనే బూతులు తిట్టించేసాడు కదా, అప్పుడు అప్పుడు ఏమైపోయిందో మన సంస్కారం. అబ్బాయి ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు. నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పైనుంచి దిగొచ్చిన వ్యక్తులు ఏం కాదు. ముఖ్యంగా నీలాంటి బోగ్గాలికి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఒక జర్నలిస్ట్గా మాట్లాడాల ఏ రోజు కూడా. ఈ రోజు వచ్చి భాష గీష అని చెప్పి పత్తిత్త మాటలు మాట్లాడుతున్నావు కానీ ఆ అధికారంలో ఉన్నప్పుడు అంతకన్నా ఎక్కువ పేలిపోయావు నువ్వు.
వైసీపీ నాయకుల కంటే ఎక్కువ మాట్లాడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. చక్రం బాబా, చంద్రం తాత, బొల్లు బాబు అని ఇరా లోఫర్ నా కొడుకు. ఈ ఆలోచన నువ్వు బట్టలు చెప్పాలి ఇక్కడ. నేను ఇందాక కూడా చెప్పాను, ఇందాక వీడియోలో కూడా చెప్పా, ఎవరిని ఏం అనకూడదు అనుకుంటా, ఎవరిని ఏం అనకూడదు, నీట్గా మాట్లాడదామని అనుకుంటా. కానీ ఆ అవకాశం వాళ్ళు ఎవరు కదా మనకి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిందంట, రేవంత్ రెడ్డి గారు తిరుపతిలో వాటా అడిగారంట, పోర్టుల్లో వాటా అడిగారంట, ఇంకా చాలా చెప్పుకొచ్చారు, చా అన్నింటిలోనూ వాటా అడిగారంట. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమాధానం ఎందుకు చెప్పరు అని మాట్లాడతాడు. సాక్షి పత్రికలాగా ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ తెలుగుదేశానికి కరపత్రికలు ఏం కాదు కదా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలు అయితే కాదు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు నడిపే పత్రికలు అయితే కాదు, చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి వాటాలో లేవు అందులోని. చంద్రబాబు నాయుడు గారికి ఈనాడుతోని ఆంధ్రజ్యోతిని ఎలాంటి సంబంధాలు లేవు. మన సాక్షికి ఉంది కదా, అందరూ సాక్షిలా మెయింటైన్ చేయలేదు కదా. సాక్షి అంటే జగన్మోహన్ రెడ్డి సొంత పత్రిక, సొంత టీవీ. అందులో వచ్చిన దాన్నే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అన్నాడు. నీకు గుర్తుందో లేదో? సన్నబియ్యం ఇస్తారని ఇగో మీ సాక్షిలో ప్రచురించారని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి లెగిసి సాక్షికి నాకు సంబంధం లేదు, సాక్షి తప్పు రాసింది అధ్యక్ష అన్నాడా లేదా? జగన్మోహన్ రెడ్డి సాక్షికి నాకు సంబంధం లేదు అన్నాడా లేదా? ఇది సొంత పెళ్ళాందైనా సరే, సాక్షి సాక్షి టీవీ కానీ పత్రిక కానీ సొంత పెళ్ళాందైనా సరే నాకు సంబంధం లేదు అనేసాడు కదా. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా అనేసాడే లేదా? దానికి సమాధానాలు ఉండవు ఇక్కడ. యాడొచ్చి మీరు పెద్ద పెద్ద పాఠాలు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎవడెక్కడ చెప్తున్నారు? నిన్ను అరే తురే అనకూడదు, చక్కగా మాట్లాడదాం, హుందాగా మాట్లాడదాం అని చెప్పి అనుకుంటా. కానీ మీరు చేసే విష ప్రచారాలు ఉన్నాయి చూసారా, అబ్బే మిమ్మల్ని అలా వదిలేయకూడదు. మిమ్మల్ని ఎలా వదిలేస్తే మీరు ఇంకా పెట్టరేగిపోతారు. ఆధారాలు లేకుండా ఈ దిక్కుమాలతనం అంటే మాకు అర్థం కాదు. నువ్వు జర్నలిస్ట్ ఎట్టాగే మాకు అర్థం కావట్లా. పత్రికల్లో వచ్చిన వాటిని తీసుకొచ్చి ఇది ప్రభుత్వ నిర్ణయం అని చెప్పే లోఫర్ నా కొడుకు నేను ఒక్కనే చూస్తున్నా. ఏదైనా ఉంటే ప్రభుత్వం అఫీషియల్గా చెప్పుద్ది, మంత్రులు చెప్తారు, ముఖ్యమంత్రి గారు చెప్తారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ప్రభుత్వం ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు దానికి సంబంధించిన జీవోనో ఏదో ఒకటి ఉంటుంది, ఒక జీవో ఒకటి రిలీజ్ చేస్తారు ఖచ్చితంగా ప్రభుత్వ నిర్ణయంగా. నువ్వు దాన్ని తీసుకొచ్చి మాట్లాడడానికి ఒక బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా రకరకాల వార్తలు రాసేస్తా, దానికి జగన్మోహన్ రెడ్డి వచ్చి సమాధానం చెప్పమంటే చాలా చండాలంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? మనం కేసీఆర్ని కలిసి, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ని కలిసి రాష్ట్రానికి సంబంధించిన విభజనకు సంబంధించిన సమస్యల గురించి మీరు ఎటువంటి చర్చలు జరిపారయ్యా ఒకసారి వచ్చి చెప్పండి అయ్యా అని చెప్పేసి నా సాక్షిలో కూర్చోబెట్టి, నువ్వే కూర్చోబెట్టి ఎవడో వద్దు.
జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టి సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇగో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిశారు, వాళ్ళు ఏదో అంశాలపైన చర్చించారంట, బయటికి చెప్పట్లేదు, బయటికి తెలియట్లేదు, ఏదో నామకే వాస్తు మంత్రులు ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. మీరు గతంలో కలిశారు కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉండి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ని కలిశారు కదా, అప్పుడు మీరు ఏమేమి చర్చించుకున్నారో, విభజన సమస్యల గురించి ఏటిపైన మాట్లాడారు, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు అమలు చేశారు, ఏ మేరకు రాష్ట్రానికి ప్రయోజనం చేశారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి అదే డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడు, మాట్లాడిపించి ఒకసారి తెలిసిపోద్దిగా ఎవడు పనోడతనం ఏంటని తెలిసిపోద్దిగా. జగన్మోహన్ రెడ్డిని అధికారిక సమావేశమా? ఇక్కడ మంత్రులు అక్కడ మంత్రులు కూర్చొని ఒక సమావేశం ఏర్పరచుకుని మాట్లాడిన వ్యక్తులా కాదు, డైరెక్ట్గా కొంపకి వెళ్ళాడు. విజయసాయి రెడ్డిని వెనకాతలు వేసుకుని ఎలాగైనా కాళ్ళ మీద పడిపోయి కౌగులించేసుకుని దండాలు ఎట్టేసుకొని కంచంలో మెక్కి పీకల దాకాను ఇంటికి వచ్చేసాడు. వచ్చిన రెండో రోజు మూడో రోజు పేపర్లో వార్తలు, ఆంధ్రప్రదేశ్ భవనాలు తెలంగాణ కట్టబెట్టేసాడు, రాసిచ్చేసాడు అనేది. ఇంకా కోర్టులో కేసులు ఉన్నా సరే విద్యుత్ బకాయిలు మనకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు రావాలి, వాటిని వదిలేసుకున్నాడు. వాటిపైన కేసులు నడుస్తూ ఉంటే కోర్టులో వాటిని కూడా విత్డ్రా చేసుకున్నాడు ప్రభుత్వం తరపు నుంచి. మరి మనం చేసింది ఏముంది? మనం చేసింది చెందింది ఏమీ లేకపోగా మళ్ళీ విషప్రచారం చేస్తే ఎలాగా? పైగా మా బొట్టలో ఏమన్నా అంటే మళ్ళీ ఒకటి ఏడ్చేస్తాను, మమ్మల్ని తెలుగుదేశం కార్యకర్తలు ఎలా అన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు ఎలా అన్నారు, మేము చాలా శుద్ధపూసలమే, చాలా మంచి వ్యక్తులు మేము, చాలా అమాయకులు మేము, మమ్మల్ని అలా అనడం చాలా తప్పు, మమ్మల్ని ఎలా అనడం తప్పు.